అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఎక్కడైనా కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది రేట్లు. ఫిక్స్ అయితే ఎక్కడా కూడా ఉండవండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. దీని రేట్ ఎంత ఉంటుంది అందాదా? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మన ఇక్కడ రెహమత్ dairyfarm లో ఉన్నామండి. ఇక్కడికైతే గేదెలు అయితే ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఈ రోజు లోడ్ దిగాయి ఒకసారి అడుగుదాం. నమస్తే అండి.
నమస్తే అన్న.
ఒక్కసారి మన దగ్గర మనకి ఈ గేదెలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి?
ఇవన్నీ మనకి haryana నుంచి వచ్చినాయి. ఇలా total thirty buffaloes వచ్చినాయి.
haryana. Okay, haryana breed ముప్పై.
ఇలా ముప్పై వచ్చినాయి.
ఓకే, ముప్పై గేదెలు అయితే లోడ్ దిగిందని చెప్తున్నారు. అన్ని కూడా మనకి haryana బ్రీడ్కి సంబంధించిన గేదెలు లోడ్ దిగి అని చెప్పారు. ఒక్కొక్క దాని డీటెయిల్స్ ఒకసారి చెప్పవా మహమూద్? ఫస్ట్ రెండో ఈత గేదె, పాల కెపాసిటీ ఎంత ఉంటుంది అందాజ?
ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ అన్న.
ఇది
ఇప్పుడు దీని తన ఫోర్టీన్ లీటర్స్ రెడీ ఉన్నాయి.
ఫోర్టీన్ లీటర్స్ రెడీగా ఉన్నాయి. ఓకే అజయ్ భయ్య, ఫోర్టీన్ లీటర్స్ అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. రెండో ఈత గేదె చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. పాల కెపాసిటీ అయితే పద్నాలుగు లీటర్లు రెడీగా ఉన్నాయి ఇప్పుడు.
పద్నాలుగు లీటర్ ఇప్పుడు రెడీ ఉన్నాయి.
రెడీ.
సిక్స్టీన్ లీటర్స్ వరకు ఇస్తుంది అన్న.
ఓకే, పదహారు లీటర్ల యాక్చువల్ కెపాసిటీ అని చెప్తున్నారు. పద్నాలుగు లీటర్లు అయితే ఇప్పుడు పాలు పిండుకోవచ్చు. ఆ డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది మేము?
డెలివరీ ఇది ఫోర్ డేస్ అవుతుంది.
ఫోర్ డేస్ అవుతుంది. ఓకే, నాలుగు రోజులు అవుతుంది డెలివరీ అయ్యి. ఇప్పుడైతే పాలు చూసుకోవచ్చు, రైతు వచ్చి పాలు చూసుకొని తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకి చెప్పడం జరుగుతుంది.
పాలు చూసుకొని తీసుకోవచ్చు అన్న.
ఎంత ఉన్నాయి రేట్లు, ఎట్లా ఉన్నాయి ఇప్పుడు మేము రేట్లు స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర?
మన దగ్గర ఇప్పుడు రేట్లు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉన్నాయి అన్న.
Okay, one lakh ten thousand నుంచి క్వాలిటీ బట్టి ఉంటుంది.
quality ప్రకారం రేట్ ఉంటుంది.
వన్ ల్యాక్ టెన్ థౌసండ్ నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి. ఓకే, లక్ష పదివేల నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయని చెప్తున్నారు రేటు. చూసుకోవచ్చు ఈ ఈ బ్రీడ్. ఒకసారి దీని డీటెయిల్స్ చెప్పవా?
ఇది వచ్చేసి ఇప్పుడు third lactation అన్న.
Third lactation. Okay, మూడో ఈత గేదె. పాల కెపాసిటీ
పాల కెపాసిటీ ఇప్పుడు ట్వెల్వ్ రెడీ ఉన్నాయి.
ట్వెల్వ్ రెడీగా ఉన్నాయి.
ఫిఫ్టీన్ లీటర్స్ వరకు ఇస్తుంది అన్న.
ఓకే, యాక్చువల్ కెపాసిటీ అయితే ఫిఫ్టీన్ లీటర్స్, ట్వెల్వ్ అయితే పక్క పిండుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది ఇక్కడ.
ట్వెల్వ్ పిండుకోవచ్చు అన్న.
ఓకే,
ఇది కూడా సెకండ్ లాక్టేషన్.
రెండో గేదె. ఓకే, రెండో ఈత గేదె అని చెప్తున్నారు మనకి ఇక్కడ. పాల కెపాసిటీ అందాదా ఇది?
ఇప్పుడు దీంతో ఫోర్టీన్ రెడీ ఉన్నాయి. దీంతో థర్టీన్ ఫోర్టీన్ రెడీ ఉన్నాయి.
ఫోర్టీన్ ఫోర్టీన్ రెడీగా ఉన్నాయి, పద్నాలుగు లీటర్లు. ఓకే, ఫిఫ్టీన్ వరకు ఇస్తుంది.
ఫిఫ్టీన్ వరకు ఇస్తుంది ఇది.
యాక్చువల్ milk కెపాసిటీ పదిహేను లీటర్లు అంటే ఇప్పుడు పద్నాలుగు లీటర్లు అయితే పిండుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు. ఏడేడు లీటర్ల పాలు అయితే రైతులు ఇక్కడ ఉండొచ్చు, ఉండడానికి కూడా ఇబ్బంది ఏం లేదని కూడా చెప్పడం జరుగుతుంది. రెహమత్ dairyfarm లో ఉన్నాం ప్రజెంట్. ఎగ్జాక్ట్లీ అయితే ఆరంగర్ క్రాస్ రోడ్కి అయితే one point five one point five one kilometre దూరంలో ఉంటుంది ఈ ఫామ్ వచ్చేసి. మీరు చూసుకోవచ్చు. వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి కూడా మాట్లాడుకోవచ్చు మీరు. ఈ గేదె క్వాలిటీ కూడా బాగుంది చూడడానికి. పద్నాలుగు లీటర్లు అయితే దీని దగ్గర రెడీగా ఉన్నాయని చెప్పారు. మేము అన్నిటికీ దూడలు ఉన్నాయా?
అన్నిటికీ దూడలు ఉన్నాయి.
అన్నిటికీ దూడలు అయితే దూడలు ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
వికీ
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా మనకి. ఇక్కడైతే లక్ష పదివేల నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ ఉన్నది. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా మేము?
ఇది వచ్చేసి ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అన్న.
Second lactation. Okay, పాల కెపాసిటీ అందాదా?
ఇప్పుడు దీంతో థర్టీన్ లీటర్స్ రెడీ ఉన్నాయి.
పదమూడు లీటర్ సిక్స్టీన్ వరకు ఇస్తుంది.
సిక్స్టీన్ వరకు ఇస్తుంది అది
ఓకే, సిక్స్టీన్ వరకు ఇస్తుంది. పదమూడు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని కూడా మనకి చెప్పడం జరుగుతుంది.
రెడీ.
అన్నిటికి కూడా కాప్స్ అయితే ఉన్నాయంట, మీరు రైతులు చూసుకోండి. దూడలు అయితే ఉన్నాయని కూడా మనకి చెప్పడం జరుగుతుంది ఇక్కడ.
ఇప్పుడు వచ్చే ఈరోజు మార్నింగ్ దిగాయి
ఇవాళ మార్నింగ్ దిగిన అన్ని థర్టీ గేదెలు.
థర్టీ. ఓకే, ముప్పై గేదెలు అయితే ఈరోజు మార్నింగ్ దిగాయని చెప్తున్నారు ఇక్కడ haryana బ్రీడ్కి సంబంధించిన గేదెలు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రొమ్ములు సమానంగా మధ్యలో నాలుగు రొమ్ములు కూడా పాలు దారాలు కూడా మీరు చూసుకోవాలి. పాలు తీసేటప్పుడు అన్నీ కూడా మిల్కింగ్ ఉన్నాయి కాబట్టి, అన్నీ కూడా పాలు ఇచ్చే గేదెలే ఉన్నాయి కాబట్టి మీరు నాలుగు రొమ్ములు కూడా సమానంగా ఉన్నాయా లేదా చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. మీరు నాలుగు రొమ్ములు కూడా సమానంగా ఉన్నాయండి, చూసుకోండి, క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది third lactation.
Third lactation. Okay, మూడో ఈత గేదె. పాల కెపాసిటీ అందాదా?
ఇప్పుడు దీంతో ఫోర్టీన్ రెడీ ఉన్నాయన్న, థర్టీన్ ఫోర్టీన్ రెడీ ఉన్నాయి, సెవెంటీన్ వరకు ఇస్తుంది ఇది.
ఫోర్టీన్ రెడీ ఉన్నాయా? సెవెంటీన్ వరకు. ఓకే, కొంచెం హై క్వాలిటీ, సైజు కూడా ఎక్కువ కనిపిస్తుంది, చూసుకోవచ్చు.
హై క్వాలిటీ ఉంది.
ఎన్ని రోజులు అవుతుంది ఇది డెలివరీ?
ఇది అయ్యి మనకి వారం అవుతుంది అన్న, సెవెన్ డేస్ అవుతుంది.
వారం అవుతుంది. ఓకే, అన్నీ కూడా మనకి వారం పది రోజుల వారం లోపలనే అవుతాయి.
వారం పది రోజుల లోపలనే అన్ని ఇన్కాలు ఉన్నాయి మన తన.
ఓకే, వారం పది రోజుల లోపలనే డెలివరీ అయిన గేదెలు ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ అయితే లక్ష పదివేల నుంచి ఉందని చెప్తున్నారు మనకి. అన్నీ కూడా పాలిచ్చే గేదెలండి. haryana నుంచి అయితే లోడ్ దిగింది ఈరోజు ముప్పై గేదెలు అయితే లోడ్ దిగిందని చెప్తున్నారు మనకి ఇక్కడ. చూసుకోండి, రేట్లు అయితే ఫిక్స్ ఏముండవు, మాట్లాడుకోవచ్చా? మేము మాట్లాడుకోవచ్చు, రేట్లు ఏమి ఉండదు, ఫిక్స్ ఏమి ఉండదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందని కూడా మనకైతే ఇక్కడ రహమత్ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుందండి.
మాట్లాడుకోవచ్చు, రేట్లతో ఏం ఫిక్స్ ఉండదు మన.
వీటి క్వాలిటీ చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి, ప్రతి గేదె డీటెయిల్స్ కూడా చెప్తున్నారు.
లైన్ మిల్లు
ఇక్కడైతే మొత్తం అయితే ముప్పై గేదెలు అమ్మకానికి ఉన్నాయి. వీటి డీటెయిల్స్ చెప్పు.
తంది.
లాస్ట్ది. ఓకే, ఇది ఇది ఎన్నో అయితే ఉంటుంది అందాదా?
ఇప్పుడు థర్డ్ అవుతా అన్నది.
థర్డ్ అవుతుందా? ఓకే, పాల కెపాసిటీ?
దాని తన ఇప్పుడు టెన్ లీటర్స్ రెడీ ఉన్నాయి, థర్టీన్ వరకు ఇస్తుంది అన్న.
ఓకే, టెన్ లీటర్ థర్టీన్ వరకు ఇస్తుంది. పది లీటర్లు అయితే రోజు మీద రెడీగా ఉన్నాయి. ఓకే, ఐదు ఐదు లీటర్లు అయితే చూసుకోవచ్చు.
ఇప్పుడు పది లీటర్ అట్లా రెడీ ఉంది.
రైతులు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడైతే ఉండడానికి అయితే వాళ్ళైతే ఫెసిలిటీస్ కూడా చూపిస్తామని కూడా చెప్తున్నారు. మీరైతే పాల గ్యారంటీ కూడా, పాల గ్యారంటీ కూడా మన దగ్గర పాల గ్యారంటీ కూడా ఉంది.
పాల గ్యారంటీ కూడా ఉంటుంది. పాలు పిండుకొని చూసుకోవచ్చు, రెండు పూటలు కాదు నాలుగు పూటలు పిండుకొని చూసుకోవచ్చు మన తన.
పాలు రెండు నాలుగు, ఓకే, నాలుగు పూటలు కూడా మీరు పాలు పిండుకొని చూసుకోండి. నాలుగు దారాలు వస్తున్నాయా లేదా నాలుగు రొమ్ముల నుంచి అని కూడా మీరు చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రేట్ అయితే మాట్లాడుకో మాట్లాడుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. భయ్యా అది చూసుకోండి, ఎక్కడైనా కూడా మీకు అవగాహన ఉంటాయి, అవగాహన ఉండాలండి.
పూరే ఏక్ జగా పకడు,
అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మీరు చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా.
వికీ పూరే ఏక్ జగా పకడు
మహమ్మద్ ఒకసారి ఫస్ట్ buffalo డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
పల్టా. ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్ అన్న.
అజయ్ భయ్య, రెండో ఈత గేదె, పాల కెపాసిటీ అందాదా?
ఇప్పుడు దీని తన ట్వెల్వ్ రెడీ ఉన్నాయి, ఫిఫ్టీన్ లీటర్స్ వరకు ఎక్సెప్ట్ చేసాం.
ట్వెల్వ్ రెడీ ఉన్నాయి. ఓకే, పన్నెండు లీటర్లు. ఓకే, పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు రైతు అయితే పిండుకొని చూసుకోవచ్చు. రైతు ఇక్కడైతే రెండు పూటలు కాదు నాలుగు పూటలు కూడా పాలు పిండుకొని చూసుకోవచ్చు అని కూడా మనకైతే మహిమ మనకి రెహమత్ రెహమత్ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. అని కూడా రెండో అయితే మూడో అయితే గేదెలు అయితే వీళ్ళ ఫామ్లో ఉన్నాయని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. దూడలు కూడా అన్నిటికీ ఉన్నాయంట, దూడలు కూడా ఉన్నాయంట. రైతులు వచ్చి చూసుకోవచ్చు, చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుందండి.
బబ్బన్
పాల కెపాసిటీ కూడా పన్నెండు లీటర్లు రెడీగా ఉన్నాయని చెప్పారు.
ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి మినీ జాతి గేదె అన్న.
మినీ బ్రీడ్కి సంబంధించిన గేదె. ఓకే, పాల కెపాసిటీ అందాదా?
దీంతో ఇప్పుడు ట్వెల్వ్ లీటర్స్ రెడీ ఉన్నాయి.
టూ లీటర్స్ రెడీ ఉన్నాయి. ఓకే ఓకే, ఎన్నో అయితే ఉంటుంది మేము ఇది?
ఫిఫ్టీన్ లీటర్స్ వరకు ఇస్తుంది అన్న. ఇది థర్డ్ అయితే ఉంటుంది.
థర్డ్ అయితే. ఓకే, లా థర్డ్ లాక్టేషన్ buffalo ఇది చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. దీని రేట్ ఎంత ఉంటుంది అందాదా?
ఇప్పుడు దీని రేట్ వచ్చేసి వన్ ఫార్టీ చెప్తున్నాం అన్న.
వన్ ఫార్టీ చెప్తారు. ఓకే, మాట్లాడుకోవచ్చు ఇక.
ప్రైస్ మాట్లాడుకోవచ్చు కొంచెం అటు.
ఓకే, దీని రేట్ అయితే లక్ష నలభై చెప్తున్నారు. దూడ ఉందా కింద? దూడ ఉంది, దూడ ఉంది కింద అయితే లక్ష నలభై అయితే చెప్తున్నారు.
దూడ ఉందన్న.
మాట్లాడుకోవచ్చు మీరు కూడా, ఎలాంటి ఇబ్బంది లేదు. పాలైతే నాలుగు రూములు కూడా చూసుకున్న తర్వాతే మీరైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అన్నీ కూడా యాక్టివ్గా ఉన్నాయండి గేదెలు అయితే చాలా యాక్టివ్గా ఉన్నాయి ఒక్కొక్కటికి. పాజావయ్య ఇంకొక buffalo తీసుకు ఇంకో రెండు buffalo తీసుకొస్తున్నారు. మీ డీటెయిల్స్ ఒకసారి చెప్పరా మహమ్మద్?
ఇవి వచ్చేసి రెండు కూడా ఫస్ట్ లాక్టేషన్ అన్న.
రెండు కూడా తొలసూరి.
తులసూరు.
ఓకే, తొలితయి ఈ రెండు కూడా తొలిత గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయండి. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. చర్మం అయితే మనకి కొమ్ముల క్వాలిటీ చూసుకోండి, చాలా బాగున్నాయి. సైజు కూడా మంచిగా ఉన్నాయి. పాల కెపాసిటీ అందాదా ఎంత ఇవ్వచ్చు? ఇప్పుడు ఇస్తున్నాయా ప్రజెంట్?
ఇప్పుడు ఉన్నాయన్న. ఇప్పుడు నైన్ టెన్ లీటర్స్ అట్లా ఉన్నాయి.
తీసుకుంటుంది. ఓకే,
ట్వెల్వ్ థర్టీన్ లీటర్స్ వరకు ఇస్తాయి.
ఇస్తాయి. ఓకే, ఇప్పుడైతే నైన్ టెన్ లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి రెండింటికి కూడా. తొలిత గేదెలు ఇవి, తొలిసూరి మీరు చూసుకోవచ్చు. ఇప్పుడైతే తొమ్మిది పది లీటర్లు అయితే పాలు ఇస్తున్నాయి. అట్లాగే మనకి ట్వెల్వ్ లీటర్స్ వరకు అయితే కెపాసిటీ అని కూడా చెప్పడం జరుగుతుంది. క్వాలిటీ చూసుకోండి, కొమ్ములు అయితేంది, చర్మం అయితేంది, హైట్ సైజు మీరు చూసుకోవాలి. నాలుగు రూములు కూడా పిండుకొని చూసుకోవాలి. వాటి మధ్య గ్యాప్ చూసుకోవాలి. పాల నరాలు కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రూముల మధ్య గ్యాప్ చూసుకోండి మీరు. దారాలు కూడా చూసుకోవాలి. పాలు పిండుకొని రైతులు, అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మొత్తం వచ్చేసి ఒక ఏడు గేదెలు అయితే లైన్లో ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. వీటన్ని డీటెయిల్స్ కూడా నేనైతే ఇప్పుడు చెప్తాను. ఒకసారి మేము ఫస్ట్ buffalo ఇటు నుంచి వస్తారా ఇటు నుంచి వస్తారా మీ ఇష్టం. ఇటు నుంచి వచ్చేసి ఫస్ట్ buffalo డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
ఇది వచ్చేసి ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ మీద.
థర్డ్ లాక్టేషన్. ఓకే, మూడో ఈత గేదె. పాల కెపాసిటీ అందాదా?
ఇప్పుడు ఫోర్టీన్ లీటర్స్ రెడీ ఉన్నాయి. ఫిఫ్టీన్ వరకు ఇస్తుంది అన్న.
ఓకే, ఫిఫ్టీన్ వరకు ఇస్తుంది. ఫోర్టీన్ లీటర్స్ అయితే రెడీగా ఉన్నాయని కూడా మనకి చెప్పడం జరుగుతుంది.
రెడీ ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్గా రెడీ ఉన్నాయి.
అన్నిటికైతే దూడలు ఉన్నాయని చెప్తున్నారు. మీరు చూసుకోవచ్చు మీరు చూసుకోవచ్చు ఇక్కడ వచ్చి డైరెక్ట్ నేరుగా వచ్చి ఫామ్కి అయితే విజిట్ చేయమని కూడా చెప్పడం జరుగుతుందండి.
దూడలు ఉన్నాయన్న.
ఇప్పుడు సెకండ్ అది, ఈ సెకండ్ buffalo
ఇది సెకండ్ వచ్చేసి ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అన్న.
తీసుకొస్తా, బయటికి తీసుకోమని. రెండో ఈత గేదె ఇది చూసుకోండి. దీని హైట్ సైజు చూసుకోవచ్చు మీరు. అన్ని క్వాలిటీ చూసుకోండి. మీకు నచ్చినట్లయితేనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని ఇక్కడ రహమత్ dairyfarm వాళ్ళు అయితే మనకి చెప్పడం జరుగుతుందండి. దీని హైట్ కానీ సైజు కానీ బాగుంది.
ఇప్పుడు దీంతో ఫోర్టీన్ లీటర్స్ రెడీ ఉన్నాయన్న.
ఇది పాలు పద్నాలుగు లీటర్లు రెడీగా ఉన్నాయి. ఒక ఏడేడు లీటర్లు అయితే పాలు చూసుకోవచ్చు మీరు. పద్నాలుగు లీటర్లు సిక్స్టీన్ వరకు.
సిక్స్టీన్ వరకు ఇస్తుంది.
ఓకే, మంచి దానా వేస్తే మాత్రం సిక్స్టీన్ వరకు అయితే ఇస్తుందని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. హైట్ సైజు చాలా బాగుంది ఇది చూసుకోండి. క్వాలిటీ పరంగా అయితే గేదెలు అయితే సైజు సైజులు అయితే బాగున్నాయి, చాలా ఉన్నాయి. ఇక్కడ ఇంకొక రెండు గేదెలు అయితే చూసుకున్నారు. మేము దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఈ రెండు గేదెలు థర్డ్ లాక్టేషన్, పాల కెపాసిటీ అందాదా?
ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ మీద. ఇప్పుడు దీంతో నా ఫోర్టీన్ లీటర్స్ రెడీ ఉందన్న.
ఫోర్టీన్ లీటర్స్ రెడీ ఉన్నాయి దీంతో.
ఫిఫ్టీన్ వరకు ఇస్తుంది.
ఫిఫ్టీన్ వరకు ఇస్తుంది. ఫోర్టీన్ లీటర్స్ అయితే రెడీగా ఉన్నాయని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి.
రెడీ ఉన్నాయి ఇప్పుడు.
ఈ పక్క గేదె
ఇది వచ్చేసి ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ మీద ఉంది.
ఇప్పుడు రెండో ఈత. ఓకే, పాల కెపాసిటీ అందాదా?
ఇప్పుడు దీంతో థర్టీన్ రెడీ ఉన్నాయన్న, ఫోర్టీన్ ఫిఫ్టీన్ వరకు ఇస్తుంది.
థర్టీన్ రెడీ ఉన్నాయి. ఓకే ఓకే పద్నాలుగు పదిహేను లీటర్లు అయితే పాలు ఇస్తుంది. ఒక థర్టీన్ లీటర్స్ అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు వీళ్ళు. చూసుకోండి మీరు, వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు వచ్చి నేరుగా పాలు పిండుకొని చూసుకోవాలి. ఎన్ని లీటర్లు అవుతున్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే మీరైతే బేరం మాట్లాడుకొని తీసుకోవచ్చు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు ఎక్కడ కూడా, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది ఎక్కడైనా కూడా. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, ఎక్కడైనా కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. రేట్లు ఫిక్స్ అయితే ఎక్కడా కూడా ఉండవండి. వాళ్ళు చెప్పింది అయితే ఫిక్స్ ఏమి ఉండదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ మీద.
సెకండ్ లాక్టేషన్లో ఉంది, రెండో ఈతలో ఉంది ఇది. పాల కెపాసిటీ అందాదా?
ఇప్పుడు దీంతో ఫిఫ్టీన్ రెడీ ఉన్నాయి.
ఫిఫ్టీన్ రెడీగా ఉన్నాయి. ఓకే, పదిహేను లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఉదయం ఎన్ని గంటలకు పాలు పాలు తీస్తారు? ఉదయం ఆరు గంటలకు.
పొద్దుగాల మనం ఆరు గంటలకు తీస్తాం, సాయంత్రం ఐదు గంటలకు తీస్తాం.
ఓకే, ఐదు గంటలకు తీస్తారు. ఓకే, ఉదయం అయితే ఆరు గంటలకు తీస్తారు కాబట్టి ఇప్పుడు నేను పన్నెండు పన్నెండు నుంచి ఒకటి మధ్యలో అవుతుంది టైం వచ్చేసి. ఇప్పుడు అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. మీరు మేము చెప్పడం కదండి, మీరు నేరుగా వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు. ఆ పాలు అయితే చూసుకున్న తర్వాత మీరు అయితే కొనుగోలు చేయొచ్చు. వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయి లేదని చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అవగాహన ఉన్న రైతులు అయితే వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదని. తెలియకపోతే మాత్రం తెలిసిన రైతులైతే తీసుకొని వచ్చి కొనుగోలు చేయండి. పక్కన రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, లక్ష పదివేల నుంచి అయితే స్టార్ట్ ఉన్నాయండి. లక్ష పదివేలది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది మహమ్మద్?
లక్ష పదివేలది కూడా మనకి ఎనిమిది తొమ్మిది పది లోపల ఇస్తుంది.
ఎనిమిది పది లోపల ఇస్తుంది. ఓకే ఓకే, క్వాలిటీ ప్రకారం రేట్ ఉంటుంది.
కానీ క్వాలిటీ అంత ఉండాలన్న, క్వాలిటీ ప్రకారం రేట్ ఉంటుంది మన తాన.
ఓకే, ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది వచ్చేసి ఇప్పుడు మనకి సెకండ్ లాక్టేషన్ మీద ఉందన్న, రెండో ఈత మీద ఉంది.
రెండో రెండో ఈతలో ఉందా?
ఇప్పుడు
ఓకే, రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాజా ఎన్ని ఇస్తుంది?
ఇప్పుడు దాంతో ట్వెల్వ్ లీటర్స్ రెడీ ఉన్నాయి, ఫిఫ్టీన్ వరకు ఇస్తుంది అన్న.
టూ లీటర్స్ రెడీ ఉన్నాయి, ఫిఫ్టీన్ వరకు ఇస్తుంది. ఓకే, మనం దానా అయితే ఇప్పుడు ఒక ఒక గేదెకి దానా ఎంత ఎంత పెట్టుకుంటే మనకు మంచిది?
ఇప్పుడు మనకి మంచిదంటే ఏడు ఎనిమిది కిలోలు పడాలన్న ఖచ్చితంగా, సెవెన్ టు ఎయిట్ కేజీస్ పడాలి రోజు మీద వచ్చేసి గేదెకి.
ఖచ్చితంగా పడాలి రోజు మీద వచ్చేసి. ఓకే, మంచి హై మంచి హై మిల్కర్కి హై క్వాలిటీ ఉన్నదానికి ఏడు ఎనిమిది కేజీలు దానా వేస్తే మంచి అన్నీ చెప్పిన పాలు అయితే ఇస్తాయి.
మంచి హై మిల్కర్కి హై క్వాలిటీ ఉండాలి. మళ్ళీ దాని క్వాలిటీ ప్రకారం మనం కూడా కొంచెం మంచిగా దానా వేసుకోవాలి. దాని సెవెన్ ఎయిట్ కేజీస్ అయితే ఖచ్చితంగా వేయాలి దానా రోజు.
దానా మంచిగా వేసుకోవాలి ఖచ్చితంగా దానా. ఓకే
ఆ దానా మీదనే మనకు పచ్చి గేదెలు ఉన్నాయి కదా, కొంచెం పాలు ఎక్కువ ఇస్తాయి.
ఓకే,
సూడి గేదెలు అంటే మనం తక్కువ వేసినా అట్లా ఏముండదు.
ఏముండదు. ఓకే, ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది కూడా వచ్చేసి ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ ఉందన్న.
థర్డ్ లాక్టేషన్లో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
ఇప్పుడు దాంతో నైన్ లీటర్స్ ఉన్నాయన్న, నైన్ లీటర్స్ ఉన్నాయి, ఫోర్టీన్ వరకు ఇస్తుంది అన్న, థర్టీన్ ఫోర్టీన్ వరకు.
నైన్ లీటర్స్ రెడీగా ఉన్నాయా? ఓకే, డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది ఇది?
డెలివరీ త్రీ డేస్ అవుతుంది.
త్రీ డేస్ అవుతుంది కాబట్టి జున్ను.
జున్ను పాలు ఇప్పుడే అయినాయి అవి.
ఓకే ఓకే, మనకి జున్ను పాలు ఎన్ని రోజుల వరకు ఉంటాయి? మూడు నాలుగు రోజుల వరకు, త్రీ డేస్ వరకు ఉంటాయి.
జున్ను పాలు మనకి త్రీ డేస్ వరకు ఉంటాయి అన్న,
ఓకే, ఫోర్త్ ఫిఫ్త్ డే నుంచి మనకి స్టార్ట్ అవుతాయి మంచి మంచి పాలు.
స్టార్ట్ అవుతుంది.
ఓకే, చూసుకోవచ్చు. దీని సైజు కూడా బాగుంది, క్వాలిటీ క్వాలిటీ పరంగా అన్నీ కూడా మనకి లైన్లో ఉన్నాయి, చూసుకోవచ్చు. మొత్తం అయితే ఏడు గేదెలు అయితే లైన్లో ఉన్నాయి. క్వాలిటీ బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. మనకి అటు కొమ్ములు చూసుకోవచ్చు మీరు, అటు రొమ్ములు, పాలు నాలుగు దారులు వస్తున్నాయి లేదా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. మేము ఒకసారి మన రైతులందరికీ మీ కాంటాక్ట్ నెంబరు, అడ్రస్, మన దగ్గర ఎలాంటి బ్రీడ్ గేదెలు దొరుకుతాయి ఒకసారి చెప్పరా?
మన మన అడ్రస్ వచ్చేసి ఒడంగడ్డ అన్న. మన ఒడంగడ్డ ఆరంగడ్డ నుంచి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది.
ఓకే
ఆరంగడ్డ నుంచి వన్ కిలోమీటర్ ఇది. మన సెల్ నెంబర్ వచ్చేసి nine three nine two five three two six eight five.
Okay, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు కదా.
ఈ నెంబర్ కాల్ చేయొచ్చు.
ఓకే
మన తాను ఇప్పుడు ప్రెసెంట్గా murra థర్టీ గేదెలు ఉన్నాయి.
ఓకే
థర్టీ గేదెల్లో మనకి ఇప్పుడు సెవెన్ అమ్మినాయి, ఇంకా మనకి ట్వంటీ త్రీ అట్లా ఉన్నాయి murra జాతి గేదెలు.
ఓకే
సూడి గేదెలు కూడా ఒక త్రీ ఫోర్ డేస్లో సూడి గేదెలు కూడా వస్తాయి మన తాను ఇప్పుడు.
వస్తాయా? ఓకే. ఇప్పుడైతే ప్రజెంట్ haryana బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఉన్నాయి, murra గేదెలు ఉన్నాయి.
haryana బ్రీడ్ సంబంధించిన murra గేదెలు ఉన్నాయి ఇప్పుడు.
ఓకే. వాటి పాల కెపాసిటీ ఎంత? ఇంత నుంచి ఇంత?
పాల కెపాసిటీ ఇప్పుడు మనకి టెన్ లీటర్స్ నుంచి సిక్స్టీన్ లీటర్స్ వరకు ఉన్నాయి.
ఓకే, పది నుంచి పదహారు లీటర్లు.
గేదె ప్రకారం, గేదె కెపాసిటీ ప్రకారం, మనకి క్వాలిటీ ప్రకారం రేట్ ఉంటుంది. ప్లస్ పాలు మిల్కింగ్ కెపాసిటీ ఉంటుంది దాని.
ఓకే. రేటు విషయానికి వస్తే స్టార్టింగ్ ప్రైస్
రేట్ వచ్చేసి మనకి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు ఉన్నాయి అన్న.
ఉంటాయి,
గేదె క్వాలిటీ ప్రకారం మనకి రేట్ ఉంటుంది.
రేట్ ఉంటుంది. Okay ma'am, thank you.
సరే.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.